ఉప్పల్లో ఉప్పల్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందముల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు ఎన్నికల్లో వచ్చిన వాగ్దానాల ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. తెలంగాణలో రానున్న లోక్సభ ఎన్నికల్లో ప్రధాన ప్రత్యర్థి బీజేపీ, తెలంగాణలో బీఆర్ఎస్ పని అయిపోయిందని, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరు ఉన్నా రేవంత్ రెడ్డిని చూసి ఓటు వేయండి. తెలంగాణలో ఖచ్చితంగా 14 నుంచి 15 స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేసిన మంత్రి తుమ్మల సమావేశంలో అనంతరం వివిధ పార్టీలకు చెందిన కార్యకర్తలు మందముల పరమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పి ఆహ్వానించిన తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిలు తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్లాక్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉమేష్ గౌడ్, ఎక్స్ ఓపీసీ చైర్మన్ గారిని వేదికపై రావాల్సిందిగా. ప్రభు గౌడ్ చెర్లపల్లి నుండి సీనియర్ కాంగ్రెస్ నాయకులు.
శ్రీ రామరెడ్డి గారు వేదికపైకి రావాలని గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. కార్పొరేషన్లో 150 డివిజన్లకు గాను 2 డివిజన్లు, అది కూడా మన ఉప్పల్ నియోజకవర్గంలోనే 2 డివిజన్లు.
అనిల్ యాదవ్, వెళ్ళండి, ఎవరు? సాయి కుమార్ యాదవ్, మల్లేష్ యాదవ్, సురేష్ గౌడ్, రాజేష్ గౌడ్, సోమేష్, వెంకన్న గారు, శ్రీనివాస్, బ్రహ్మయ్య, ఎండి షబీర్, బాబు గౌడ్, చింటూ యాదవ్, అబ్దుల్ భాయ్, విజయ్, దేవదానం, మల్లేష్.
కలుసుకోవటం. ముఖ్యంగా మనకు ఈ మధ్యన మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రెడ్డి గారు పేరు పేరు పెట్టి పిలిచేంత సన్నిహితంగా ఉంది. అందుకనే ఈరోజు మరొకసారి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ బాధ్యత మన మంత్రి గారి పైన ఉంది, ఉప్పల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే రేవంత్ అన్నను గెలిపించినామో.
అదేవిధంగా అభ్యర్థి ఎవరైనా సరే మన పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని ఏ విధంగా అయితే మనం రేవంత్ అన్నను గెలిపించినామో అదే విధంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పైన ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఉప్పల్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 90 రోజుల్లోనే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలతో పాటు రాష్ట్ర శాశ్వత సమస్యల పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, భారత ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి రాష్ట్ర సమస్యల్ని పరిష్కారం చేస్తూ రేపు భవిష్యత్తులో తెలంగాణలో ఏ కారణాలతోటైతే, ఏ అవసరాల కోసమైతే, ఏ అవకాశాల కోసమైతే తెలంగాణ ప్రజలు తెలంగాణను కోరుకొని నీళ్లు, నియామకాలు, అదేవిధంగా నిధులకి మనం తెలంగాణ ప్రజలు పోరాటాలు చేసి ఎంతోమంది అసూలు బాసి వచ్చినటువంటి తెలంగాణని రక్షించుకోవటం కోసం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉంది. దానికి ఈ రోజున రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచి ఈనాడు తెలంగాణ నిలిచి నిలవాలని చెప్పి కార్యకర్తలందరూ పట్టుదలతో ఉన్నారు. దానికి తగ్గట్టుగా మల్కాజ్గిరి పార్లమెంట్ని గెలిపించమని చెప్పి కోరటానికి నేను ఈ సమావేశానికి రావడం జరిగింది. తప్పకుండా మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తున్నారు.